ఇద్దరు ఇద్దరు మాత్రం చక్కగా అసలు షూటింగ్కి తయారైన హీరోల్లాగా కనిపిస్తున్నారు సార్ ఇద్దరును. అంటే మీ ఆ సక్సెస్ షేడ్ అన్నది ఎక్కడో తెలియకుండా కనిపిస్తుంటుంది మనుషుల మొహాల్లో. లేకపోతే సినిమా బాగా రాకపోతే ఒక తప్పదురా బాబు ఇంటర్వ్యూ ఇవ్వడం అన్నట్టుగా కూర్చుంటారు. మీరు అలా లేరు, మంచి బ్రైట్గా జుబిలెంట్గా కనిపిస్తుంది. రెండు సినిమా అంత బాగా వచ్చింది సార్.
మీకు చూడగానే జూబిలెంట్ అయిపోతాం.
అంతేనా?
అంతే.
నేను నన్ను చూడగానే ఎందుకు అవుతారు, మీ సినిమా చూడగానే అవుతారు మీరు.
మంచి మంచికి ఏ మంచి మంచికి చూసినా జూబిలెంట్ అవుతాం.
అదేలేండి, బట్ సినిమాగా మాట్లాడాలంటే what is the special experience Kubera గురించి చెప్పాలంటే ఏం చెప్తారు sir?
Kubera is definitely a different film. Shekhar గారికి మాకు కూడా it's one of the biggest budgets మేము మా ఫిలిం మా ప్రొడక్షన్ హౌస్లో it's one of the biggest budgets and there is a greatest artist also. If you see Dhanush garu కానివ్వండి, now he's really one of the greatest actors in India. I'm not just saying because he's doing Kubera. మీరు he is not only a actor, director, he has so many uh, these things. And when he comes really into front of the camera, so he will completely change his personality.
అవును,
So you you'll get surprised the way he just walks this ordinary man in, in uh, front of the camera ముందట నడుస్తాడు, but when it starts, uh, completely changed man. I don't know how this happens so so fast. అంటే ఇప్పుడు మనం ఏదైనా ఒక ఎమోషన్ రావాలంటే కొంచెం ఏదో టైం తీసుకొని అట్లా వస్తుందని అనుకునేది, but completely at a second he'll changes this the way he acts it.
exactly,
అరే వావ్, ఎంత ఫెంటాస్టిక్ యాక్టింగ్ అన్నట్టు ఫీలింగ్ ఇస్తాడు అక్కడ మనం కూర్చు చూసిన వాళ్ళకి.
అదే
That's the way he that good actor is. Nagarjuna garu మనం చెప్పే అవసరం లేదు. He has done so many big big films, big hit, big hero here, and we have him. And మన heroine also is doing fantastic.
అదేలేండి, మొత్తం ఇండియాలో చాలా అపీల్ ఉన్న యాక్టర్స్ అందరూ మీ సినిమాలో ఉన్నారు, Technicians.
ఉన్నారు exactly. And not only that, really they are pan Indian people. You see, like Dhanush is acting in Hindi films directly.
అవును, మొత్తం all languages, not one.
Nagarjuna Nagarjuna garu కూడా ఫ్రమ్ లాంగ్ బ్యాక్ he's
ఎప్పుడో శివ శివ సినిమా నుంచి ఆయన బాలీవుడ్.
he's acting. And our heroine is one of the toppest heroine India.
అంటే మీరు చెప్పిన దాంట్లో నుంచే నేను ఒక పాయింట్ తీసుకుంటాను, దానికి సునీల్ గారు చెప్తారు.
Right.
హై బడ్జెటెడ్ ఫిల్మ్ అది బిగ్గెస్ట్ బడ్జెటెడ్ అన్నారు. In terms of big budget base మీద ఒక సినిమా గొప్ప సినిమా అవుతుందా సార్?
కంటెంట్ మీద అవుతుంది. హై బడ్జెట్ ఒక ప్లస్ ఏమిటిది అంటే బాగా ఖర్చు పెట్టారు, లావిష్గా తీసారు. ఇప్పుడు జిమ్ సార్ పోర్షన్స్ ఉంటాయి, నాగార్జున గారు అది మొత్తం సెవెన్ స్టార్ హోటల్ దాంట్లో లావిష్గా తీశారు. ధనుష్ గారు పోర్షన్స్ ఉంటారు, మొత్తం వేరే టైప్లో బాంబేలో twenty five twenty six days తీశారు.
స్ట్రీట్స్, dump yards.
సో ఇది rich versus poor, rich poor ఉంటుంది. ఆయన పోర్షన్స్ రిచ్గా తీశారు, దాంట్లో బడ్జెట్ పెరుగుతుంది.
బాగా ఓవర్ రిచ్గా తీశారు, దానికి రిచ్ అంటారు అంతే, ఇంకేం వేరేది.
ఓవర్ రిచ్గా తీశారు సినిమా అంటే మరి మీరు
అంతే. ఎక్కడ అవసరం అక్కడ, అవసరం లేనిది ఊరికే చేయలేం కదా.
అఫ్ కోర్స్ అది డిమాండ్ చేయకపోతే చేయలేరు కానీ బట్ బయట ఒక పాపులర్ కామెంట్ సినిమా మీద రన్ అవుతున్నా సార్, అదేంటంటే ఈ సినిమా suniel narang గారు కాబట్టి ఆయనకు అన్ని గట్స్ ఉన్న నిర్మాత, ఆయనే స్వయంగా ఒక కుబేరుడు కాబట్టి డబ్బుని మంచి నీళ్ళల్లా పోసి ఖర్చు పెట్టి సినిమా తీశారు.
అంతే, డిమాండ్ బట్టి.
టైంతో సంబంధం లేకుండా, షెడ్యూల్స్తో సంబంధం లేకుండా ఎంత లేట్ అవుతున్న ప్రాజెక్ట్ని అలా లాక్కుని లాక్కుని వచ్చారని ఒక కామెంట్ మాట్లాడుతున్నారు.
చేయాలి కదా
దానికి మీరు ఆన్సర్ చెప్పాలి.
చేయాలి కదా సార్. ఇప్పుడు సినిమా స్టార్ట్ అయిన తర్వాత ఆపలేరు కదా ఎవరు. బడ్జెట్ ఒకటి అనుకుంటాం, ఒకటి అవుతుంది, కామనే ఇవన్నీ ఇవాళ రేపు. కానీ సినిమా మీద పెట్ కనిపించాలి, అది కనిపించింది, ఇక్కడ కనిపించింది అని పెట్టాము.
అంటే మీరు నార్మల్గా ఎవరో ఎర్ర బస్సు ఎక్కి దిగి వచ్చిన వాళ్ళు కాదు, నిన్న సినిమా ఇండస్ట్రీ జమానా నుంచి ఉన్నారు. ఎప్పుడో నారాయణ దాస్ నారాయణ గారు ఎప్పుడో సినిమాలు, ఎన్టీ రామారావు సినిమాల దగ్గర నుంచి ఇప్పటి వరకు ఉన్నారు. You command so much in the film industry, హీరోలు కానీ every kind of business in the film industry.
Production you can't can't command anything.
మీరు అదే మాటని కొత్తగా వచ్చిన వాళ్ళు అదే మాట అంటుంటే మరి suniel narang గారు ఏషియన్ ఫిల్మ్స్ అనుభవాలు
You can't you can't you can't. ఏ ఇక్కడ ప్రొడక్షన్లో ఎవరు suniel narang, నేను ఎంత అవుతారు, చాలా పెద్దవాళ్ళు ఉన్నారు ఇక్కడ, వాళ్ళే చేయలేరు. ఇవాళ రేపు డిఫరెంట్ అయిపోయింది సార్. రిక్వైర్మెంట్ అంటే ఈ సీను టెన్ ల్యాక్స్ అనుకుంటాం, ఎగ్జాంపుల్ అంటున్నాను, థర్టీ ల్యాక్స్ అవుతుంది. మనం అడిగినాం అనుకోండి, ఇది చాలా బాగా వస్తుంది, సూపర్ హిట్, ఇది ఇట్లా చేస్తే కుదరదు అంటారు. మళ్ళీ బిఫోర్ ఎందుకు ఇట్లా అంటే అట్లా అనుకున్నాం అంటారు, ఓకే అంటాం. ఏం చేస్తాం ఇప్పుడు? పిక్చరు మీద స్పెండ్ చేసినప్పుడు you can't stop. Budget గిజెట్ ఇవన్నీ ఉండవు.
అంటే దేనికైనా ఒక ప్లానింగ్, ఒక షెడ్యూలింగ్ ఉంటుంది కదా సార్. ఎవరు పిచ్చోడి చేతిలో రాయిలాగా వెళ్ళిపోకూడలేరు కదా,
ఉంటుంది సార్, పిక్చర్ లెక్క కాదు, ఆ టైం అట్లా వచ్చేస్తుంది that you have to spend, you can't go back.
తల ఉంచుకుని పెట్టేయడమే ఖర్చు.
తల ఉంచుకోవటం కూడా కాదు, ఇష్టంతోనే పెట్టినాం, ఏం తల ఉంచుకొని ఏం పెట్టలేదు. బట్ మన చేతిలో ఉండదు అంటున్నాను. It it is not in our hands, I'm telling you.
అదే నేను అడిగింది అదే సార్, చేతిలో ఉండదు అని చెప్పడానికి suniel narang గారు ఎందుకని?
మనం ఎంత ఎక్స్పీరియన్స్ ఉండని, మనం ఎవరున్నా ఉండని, ఏం కాదు, అది అది మన చేతిలో ఉండదు. When it is required they have done, not required they don't do. But sometimes అనుకోకుండా కూడా కొన్ని వేస్టేజ్ అవుతాయి, అనుకోకుండా. వాళ్ళ తప్పు కూడా వాళ్ళ తప్పు కూడా చెప్పలేం మనం, లేదు వాళ్ళు తప్పు చేశారని.
అంటే దీనికి
అది మన చేతిలోనే ఉండదు, చెప్తున్నాను కదా. సినిమా రిలీజ్ అయిన తర్వాత మాట్లాడతాం దాని గురించి, మనం ఇంటర్వ్యూ ఉంటుంది కదా, అప్పుడు మాట్లాడతాం.
ఓకే, మీరు సినిమా తెరాలు ఎలాగ మా మనం మాట్లాడుకుందాం. అంటే జనరల్గా ఇండస్ట్రీలో ట్రేడ్ మాట్లాడుతున్నది ఏంటంటే, కొంత ఎర్లీగా కనుక సినిమా కంప్లీట్ అయ్యి ఉంటే suniel narang గారికి చాలా సేవ్ అయ్యిండేది, లేకపోతే వడ్డీల రూపంలో చాలా పోతున్నది.
మన చేతిలో ఉండదు. వడ్డీ నేను నేను ఎవరికి వడ్డీ కట్టాను, బ్యాంక్ తప్పితే ఎవరికి కట్టను.
Okay okay but special highlights గా అంటే మీ ఇద్దరిలో నార్మల్ గా ఇద్దరు కలిపి చేస్తున్నారు కాబట్టి మీ డివిజన్ ఆఫ్ వర్క్ ఎట్లా ఉంటుంది sir?
There's no division of work అని.
అంటే కాదు, మీరేంటి హ్యాండిల్ చేస్తారు, సునీల్ గారు ఏం హ్యాండిల్ చేస్తారు అని.
అదే అంటున్నా, there is nothing like division of work అని చేసుకుంటలేము. Whenever he's available Sunil గారు చూస్తారు, లే- లేకపోతే సునీల్ గారు.
స్టోరీ పార్టీ అన్ని ఆయనే చూస్తారు.
అదే కథను మీరు సెలెక్ట్ చేస్తారు.
ఆయన చేస్తారు, నేను కాదు. మా పాప జాన్వి, ఈయన ఇద్దరు చూస్తారు.
ఏం చూసి సెలెక్ట్ చేస్తారు? ఇద్దరు. మీరు ఏం చూసి సెలెక్ట్ చేశారు సార్?
నేను చూడను.
సార్, శేఖర్ గారి films track record is one of the basic thing what అది చూసి first we'll selected director. So దాంట్లోనే ఒక fifty percent we selected the director. Once he tell the story, then we'll have to go to the hero. Hero గారు కూడా నచ్చినాక then we all as a team, we like just this is good story for us to take a film అని అనుకున్నాకనే we finalize.
అంటే దీని మీద చాలా బెట్ ఉన్నదండి కుబేర సినిమా మీద.
ఏంటది?
ఎలాగంటే ఓకే, బడ్జెట్స్ మీరు ఖర్చు పెట్టిన బడ్జెట్స్ కానీ లేకపోతే ఓవర్ ఎక్స్పెండిచర్ ఇవన్నీ ఓకే, పబ్లిక్ సీక్రెట్, ఇది మీరు దాచుకునేది కాదు. కానీ ఈ సినిమా ధనుష్కి కానీ లేకపోతే నాగార్జున గారు కానీ వాళ్ళిద్దరికీ చాలా పెద్ద బెట్ అండి ఈ సినిమా. నాగార్జున గారికి ఏమో హండ్రెడ్ పిక్చర్ ఇమీడియట్గా ఉంది. ఈ సినిమా మీద స్టేకు ఆయన హండ్రెడ్ పిక్చర్ మీద బాగా పడుతుంది. మీ ఇద్దరు గట్టిగా చెప్పాలంటే ఈ సినిమా ఆయనకి ఏ విధంగా ప్లస్ అవుతుందని చెప్తారు?
I think it will be a very great film for especially Nagarjuna గారు. జనరల్ నాగార్జున గారు చేయని roles I think he's doing it and చాలా న్యాచురల్. జనరల్లీ నాగార్జున గారి ఫిల్మ్స్ మన తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో కూడా ప్రతి హీరో గారు కూడా జనరల్లీ మామూలు మనుషుల కన్నా కొంచెం ఎక్కువ హీరోయిజంతోనే చేస్తుంటారు సినిమాలు. But it is completely a natural film. మామూలు మనం ఒక ఇంట్లో అయ్యే ఇన్సిడెంట్ ఎట్లా చూస్తుంటామో అట్లా ఈ సినిమాని చూస్తుంటాం.
శేఖర్ పిక్చర్స్ న్యాచురల్ ఉంటాయి కదా శేఖర్ గారు.
అంత
న్యాచురల్గా ఉంటాయి. బట్ నాగార్జున గారి దగ్గర ఉన్న పాయింట్ ఏంటంటే జనాలు, ఆడియన్స్, ఆయన ఫ్యాన్స్ కానీ ఆయన ఒక కైండ్ ఆఫ్ హైలో చూడడం అలవాటు నాగార్జున గారు.
Correct.
If is done flat గా అయిపోయి ఆయన ఒక క్యారెక్టర్ లా కనిపి
That's that's the beauty of Shekhar గారు.
ఇట్లానే ఉంటుంది అది.
ఇట్లా నార్మల్ గా వండుకుంటా కూడా you will be loving him, the way he acts, the way he's been seen on the screen, it will be really nice.
Very natural looks. He got into the role.
ఉమ్. అంటే నాగార్జున గారిని
నేను we I'm saying we also loved it.
ఉమ్. Nagarjuna గారు జనరల్ గా మీరు లోగడ కూడా నాగార్జున గారితో సినిమా చేశారు. ఆ, అది మీకు బాగా వర్కౌట్ అయిందా సార్?
లాస్ ఏం రాలేదు, జస్ట్ వర్కౌట్ అయింది.
Okay, just work out. ఇప్పుడు ఆయన బిజినెస్ పరంగా ఆయన దేవన కలుస్తుందా మీకు, లేకపోతే మీ ఎంతసేపు మీ బ్యానరు ధనుష్, రష్మిక?
అట్లా ఉండదు సార్, యాజ్ అ ప్రాజెక్టే ఉంటుంది ఏదైనా.
Sir, ఒకటే sir, when we when we take an actor కలుస్తుందనే చేస్తాం కదా ఎవరైనా.
total project count అవుతుంది కదా.
ఇప్పుడు why remunerations are given actually?
Because he adds to the project. That's the way things happen కదా. ఒకవేళ వంద ఇస్తున్న వాళ్ళు నూట యాభైలోకి ఇస్తున్న వాళ్ళు ముప్పై ఇస్తున్న వాళ్ళు ఇరవై ఇస్తున్నట్టే, that is that is the way we think, oh, this will add this level అనే కదా. ఇప్పుడు ప్రభాస్ని తీసుకొని మనం వన్ ఫిఫ్టీ ఇస్తున్నాం, టూ హండ్రెడ్ ఇస్తున్నాం అంటే why it is like that? Because ఉంది కాబట్టి.
market ఉంది కాబట్టి.
According to that we will be giving కదా. దానికి డెఫినెట్లీ ఇలా యాడ్, డెఫినెట్లీ ఇలా యాడ్.